నిన్నగాక మొన్న ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల మూల కారణం, నిన్నగాక మొన్న పేపర్లో నన్ను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు, నేను దానికి రీజన్ ఏం చెప్పారయ్యా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల్లో నేను పాల్గొంటున్నట్టు, అందుకు అనుగుణంగా నన్ను సస్పెండ్ చేసినట్టు గౌరవ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. రామకృష్ణారెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, అంటే మీరు సొంతంగా చేసింది అయి ఉండదు, మీకు మా ఎమ్మెల్యే శంకర్రావు గారు సూచన మేరకు సలహా మేరకు మీరు చేసి ఉంటారని నేను భావిస్తా ఉన్నా. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా శంకర్రావు గారిని, నేను ఎక్కడైనా సరే నేను జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మీ అందరితో పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల్లో ఒక్క పార్టీ కార్యకలాపాల్లోన నేను పాల్గొన్నట్టు మీరు రుజువు చేస్తే రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమిస్తా. నేను ఒక పార్టీలో ఉంటూ ఇంకొక పార్టీలో వాళ్ళతో రాజకీయ సంబంధాలు పెట్టుకునేటటువంటి నేపథ్యం కలిగినటువంటి కుటుంబం కాదు నాది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, కుటుంబ సంబంధాలు వేరు, స్నేహ సంబంధాలు వేరు, రాజకీయాలు వేరు. మీరు మీ కుటుంబ సంబంధాల్లో మీ ఇంటి కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులను కానివ్వండి, మరే పార్టీ నాయకులను కానివ్వండి, మీరు పిలుచుకోలేదా? పిలుచుకోరా? మీ అన్న కొడుకైనటువంటి నంబూరు రవి నాకు మిత్రుడే, నాకు సొంత తమ్ముడు లాంటి వాడే. రాజధాని ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు పర్యటించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వమే ఇక్కడ ఉండాలి, రాజధాని ఒకటే అమరావతిగానే ఉండాలి అని చెప్పి అన్నప్పుడు మీకు తెలియదా? నేను అటువంటి కార్యక్రమాలకు కానివ్వండి, ఎటువంటి కార్యక్రమాలకు కానివ్వండి, కార్యకలాపాలకు కానివ్వండి పాల్గొనలేదే. మరి ఆ నంబూరు రవిని మీరు ఎందుకు సస్పెండ్ చేయలేదు అంటే మీ అన్న కుమారుడేనా? నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, మా కుటుంబం మా పెదకూరపాడు ప్రాంతానికి పూర్వపు సత్తెనపల్లి తాలూకా ప్రజలందరికీ కూడా తెలుసు. మా ఫాదరు 2 పర్యాయాలు సమితి ప్రెసిడెంట్గా, ఒక పర్యాయం జిల్లా బోర్డు మెంబర్గా చేశాడు. నేను కూడా విద్యార్థి దశ నుంచి, యువత దశ నుంచి తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర అటు జిల్లా స్థాయిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, నాకు పరిచయాలు ఉన్నటువంటి వాస్తవం. నేను ఎంపీపీగాను, ప్రతిపక్షంలోనే సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ చేసి అందరికంటే కూడా అత్యధికమైనటువంటి ఓట్లు, అంటే అత్యధికమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తిని. మీరు ఒక్కటే గమనించుకోవాలి, ఇటువంటి నేపథ్యం కలిగినటువంటి నేను మీకు ఎలక్షన్లో నాకు ఆ రోజు ఉన్నటువంటి స్థానిక నాయకత్వంతో వ్యతిరేకతతో నేను మీ వైపు రావటం జరిగింది. మీరు కూడా నన్ను గౌరవించారు. నేను ఎలక్షన్ను నా శక్తి మేరకు నేను చేయడం జరిగింది. మీరు కూడా నన్ను గౌరవించి సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ పదవి నామినేటెడ్గా ఇచ్చారు. నాకు చాలా సంతోషం వేసింది. శంకర్రావు గారు నన్ను ప్రోత్సహించాడు, వాళ్ళు ఏదో మాటలు అనుకుంటా ఉంటే కూడా వాటికి అది కాదయా అని చెప్పి ఇచ్చాడు అని చెప్పి ఆ గౌరవ భావన నాకు ఎప్పుడూ ఉంది. మరి ఈరోజు మీరు ఈ విధంగా ఎందుకు బహిష్కరణ చేసేటప్పుడు ఎవరైనా సరే కనీసం షోకాజ్ నోటీస్ ఇస్తారు. షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా మీరు నన్ను బహిష్కరించారు. దానికి రీజన్ మీరు చెప్పింది ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి దయచేసి. ఇది మీరు చెప్పిన రీజన్ అయితే తెలుగుదేశం పార్టీతో సంబంధాలు అయితే వ్యక్తిగత సంబంధాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా రేపు కూడా ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలు వేరు, రాజకీయం వేరు. ఎలక్షన్లప్పుడు మాత్రం నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకే నేను సిన్సియర్గా చేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిని నేను. మీరు ఇంకొకటి కూడా, పెదకూరపాడు అనేది ఎవరు పోటీ చేసుకున్నా కానీ తెల్లారేపాటికే సాయంత్రం కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా అందరం పలకరించుకునేటటువంటి ఏ పార్టీ అయినా, అటు తెలుగుదేశం పార్టీ అయినా కానివ్వండి, గతంలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరం పోటీ చేసినా గెలిచినా పోటీ చేసినా ఓడిపోయినా క్యాండిడేట్లు అందరూ కూడా బాగా పలుక్కొని మళ్ళా ఒకళ్ళింటికి ఒకళ్ళు పోతూ ఆప్యాయతగా ఉండేటటువంటి ప్రాంతం, రైతు వారి రైతు కూలీకి సంబంధించినటువంటి ప్రాంతం, ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి ప్రాంతం కాదు. మీరు అంటా ఉంటారు ఈ మధ్యకాలంలో నేను విన్నా, నా రెండో కోణం చూస్తారు, నా రెండో కోణం చూస్తారని. దయచేసి మీరు రెండో కోణం మా పెదకూరపాడు ప్రజల మీద మీరు రుద్దద్దండి. ఎందుకంటే మా పెదకూరపాడు ప్రజలు ఇరు పార్టీలకే సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చాలా శాంతి కాముకులు. మీరు చేతనైతే మాకు అభివృద్ధి చేయండి, సంక్షేమ పథకాలు అందించండి, మళ్ళా ప్రజల యొక్క మన్ననలను పొంది మీరు మళ్ళా పదవి పొందండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మాలో మాకు ఏదైనా డిఫరెన్స్ వస్తాయి, డిఫరెన్సెస్ రాకుండా ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళకే భేదాభిప్రాయాలు వస్తాయి. భేదాభిప్రాయాలు వస్తే సరి చేసేటందుకు ప్రయత్నించండి తప్ప మీరు ఇంకొకరిని పిలిచి ఇంకొకరి మీద కేసు పెట్టించి వాళ్ళల్లో వాళ్ళకి, నేను ఒకటి చెప్తా ఉన్నా, ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ అక్కడ ఉండేది ప్రజలు. ఆ ప్రజల్లో కలతలు సృష్టిస్తే ఆ కలతలు కలకాలం ఉంటాయి. కాబట్టి మీకు నేను అభ్యర్థన అనుకోండి, సూచన అనుకోండి, వాళ్ళని మాత్రం మీరు ఆ విధమైనటువంటి ఆలోచన, ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి మీరు మానుకొని మీరు ప్రజల మన్ననలు పొందాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకొకటి కూడా, మా పెదకూరపాడు ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా చాలా ఆర్థికంగా వెనుకబడినటువంటి వ్యక్తులు. వాళ్ళు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి కేసులు పెట్టించుకున్నారో, లేకపోతే ఏదైనా చిన్న చిన్న చితగా కేసులు పెట్టించుకున్నారో, లేకపోతే ఆర్థికంగా ఇబ్బంది పడ్డారో, పార్టీ కోసం కృషి చేసినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా ఏం ఆశిస్తారయ్యా అంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి అధికారం అనుభవించవచ్చు ఎంతో కొంత, లేదంటే ఆర్థికంగా మనం కూడా ఏదో ఒక వ్యాపారం చేసుకోనో లేకపోతే ఏదో ఒక ఇది చేసుకోనో స్థిరపడవచ్చు. ఆ స్థిరపడేటటువంటి నాయకత్వం మనకు వచ్చింది. మీరు మా ప్రాంతం వాడు కాకపోయినా కానీ, మీరు పక్క నియోజకవర్గం వాడైనా కానీ, తెలుగుదేశానికి సంబంధించినటువంటి క్యాండిడేట్ మా ప్రాంతం వాడైనా కానీ, మీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో మా వాళ్ళందరూ మీకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. కానీ ఈరోజు ఎవరికైనా అధికారాన్ని కానీ ఆర్థికంగా కానీ మీరు పంచుతున్నారా? ఎవరెవరిని ఏ మండలానికి ఏ మండలానికి మీరు ఇన్ఛార్జీలుగా పెట్టి మీ వాళ్ళతోనే మీరు చేసుకుంటున్నారే తప్పితే, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే గతంలో కష్టపడ్డారో నష్టపోయారో వాళ్ళందరినీ మీరు కొంచెం ఇప్పుడైనా సరే సమయం ఉంది, మీరు ఆలోచించి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీరు మాత్రం పెదకూరపాడులో దయచేసి మీరు అభిమానం పొందండి, మంచి చేసే అభిమానం పొందండి, అభివృద్ధి చేసే అభిమానం పొందండి. అంతేగాని మాలో మాకు కలతలు సృష్టించో ఇవాళ నేను మాట్లాడుతున్నా, మళ్ళీ ఎవరో ఒకరితో మీరు మాట్లాడిస్తారు, వాళ్ళు మాట్లాడతారు. కానీ మీరు వెళ్తారు, రేపు నియోజకవర్గంలో గెలిస్తే ఉంటారు, ఓడిపోతే రియల్ ఎస్టేట్ చేసుకుంటారు, ఎవరైనా సరే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు అవే చేసుకుంటారు. కానీ రేపు మాలో మాకు అరే నన్ను వాడు ఎట్టన్నాడే, నన్ను నేను ఎట్టన్నానే అని మాలో మాకు అభిప్రాయ భేదాలు మాత్రం సృష్టించొద్దని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఈరోజు బహిష్కరణ చేయడానికి కనీసం షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు. ఎందుకు బహిష్కరించారు? మీరు చెప్పినటువంటి రీజన్ అయితే నేను ఇదే అడుగుతున్నా. మీ ఇంట్లో ఫంక్షన్లకు తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు పిలుచుకోలేదా? మీరు తెలుగుదేశం పార్టీ నాయకుల ఇంట్లోకి ఫంక్షన్లకు మీరు పోలేదా? మీ కుటుంబ సభ్యులు మీరు మీ రవి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్ అనలేదా? మీకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? నేనైనా కానీ నేను ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారిక కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో నేను ఎక్కడా పాల్గొనలా. వ్యక్తిగత సంబంధాలు అయితే నాకు ఉన్నమాట మీ అందరికీ తెలియదా? గతంలో ఒకసారి గోఖలే గారిని తీసుకొచ్చి 2 లక్షల రూపాయలు ఒక కిడ్నీ పేషెంట్కి, పెదకూరపాడు సంబంధించిన ముస్లిం సోదరుడికి కిడ్నీ పేషెంట్కి 2 లక్షల రూపాయలు నేను డొనేట్ చేసిన రోజు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు అందరూ కలిసే కదా ఇచ్చింది. ఆ రోజు కూడా అందరూ ఉన్నారు కదా. ఆ రోజు లేనిది ఈ రోజు ఎందుకు వచ్చింది? దయచేసి దాని వెనక ఉన్నటువంటి అంతర్లేను అంతరార్థం మా నియోజకవర్గ ప్రజలకి మాకు అర్థమయ్యే విధంగా మీరు చెప్తే బాగుంటుంది. రీజన్ అనేది ఇదైతే మీకు మీరే నేను మిమ్మల్ని ఈ ప్రశ్న సంధిస్తా ఉన్నా. మీకు ఒక న్యాయమా, నాకు ఒక న్యాయమా? మీరు వెళ్ళారు కదా, మీరు పిలిచారు కదా, నేను అట్లాగే వాళ్ళ పెళ్ళిళ్ళకి నేను పోతాను, లేకపోతే నా ఇంట్లో ఫంక్షన్లకు నా వస్తారు, నా పుట్టినరోజుకు వాళ్ళు వస్తారు, వాళ్ళ పుట్టినరోజుకు నేను పోతాను. ఇదేమి ఈరోజు కొత్తగా జరిగేటటువంటి తంతు కాదు, ఇది గత 4 సంవత్సరాల నుంచి కూడా ఇది మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజే చేస్తున్నారంటే దాని వెనక అంతర్లీనం, అంతరార్థం ఏంటో ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు చెప్పాలని చెప్పి, మీరు మాలో మాకు మీరు అభివృద్ధి చేసి అందరు మన్ననలు పొందండి. అంతేగాని మీ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ నియోజకవర్గంలో పెట్టుకొని, లేకపోతే మాలో మాకు కలతలు సృష్టించి, మాలో మాకు ఒకటి మీద ఒకటి కేసులు పెట్టించి మీరు లబ్ధి పొందలేరు. ప్రశాంతమైనటువంటి వాతావరణం చెడగొడితే ఎవరైనా సరే తాత్కాలికమైనటువంటి ప్రయోజనం పొందవచ్చు, తాత్కాలికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు, కానీ శాశ్వతంగా అయితే మీరు ఆ విధమైనటువంటి ప్రయోజనం పొందలేరని చెప్పి ఎమ్మెల్యే గారిని చెప్తా ఉన్నాను.
ఏం సార్, ఎవరికి ఎందుకు?
సార్, మీరు కన్నా లక్ష్మీనారాయణ గారు ఇచ్చిన లంచ్ మీటింగ్ కూడా వెళ్ళారంట. టీడీపీ వాళ్ళందరూ తీసుకుని టీడీపీ సమావేశంలో పాల్గొంటున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్.
టీడీపీ సమావేశంలో ఒక్క సమావేశంలో నేను పాల్గొన్నాననేది నిరూపిస్తే నేను రిజైన్ చేస్తా. కన్నా లక్ష్మీనారాయణ గారు వ్యక్తిగతంగా నన్ను ఆహ్వానించారు. కన్నా లక్ష్మీనారాయణ గారి ఇంటికి ఎవరెవరు పోయారో నేనైతే బహిరంగంగా పోయా. అది పోయింది రాజకీయ మీటింగ్ కాదు, ఆయన భోజనానికి పిలిచారు. ఆ గౌరవం కొద్దీ నేను పోయాను. ఆయన మాకు 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు. నేను అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎంపీపీగా ఉన్నాను. ఆ గౌరవంతో నన్ను పిలిచారు, ఆ గౌరవంతో నేను వెళ్ళాను. అంతేగాని తెలుగుదేశం మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు కదా, ఎక్కడన్నా సరే ఏ పార్టీ కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో నేను ఎక్కడన్నా పార్టిసిపేట్ చేశాను. సంబంధించినటువంటి ప్రజలందరితో నాతో గతంలో నేను ఒకటి చెప్తా ఉన్నాను, దయచేసి. నేను పార్టీలోకి మారేటప్పుడు నేను చాలా బాధతో మారా. నా అమ్మట వచ్చినటువంటి జనం కూడా కార్యకర్తలు కానివ్వండి, నా మనుషులు కానివ్వండి, వాళ్ళు కూడా నా కోసం మాత్రమే వచ్చారు. వాళ్ళందరితో కూడా మళ్ళా నేను సంప్రదించి నేను రాజకీయ నేనైతే గతంలో ఒకసారి చెప్పాను, మీరు అడగచ్చు, శంకర్రావు గారు నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం మీతోనే ఉంటాను అండి అని చెప్పి. నేను చెప్పిన మాట చెప్పలేదని నేను అంటల్లా. అయితే ఆయనే ఈరోజు నన్ను సస్పెండ్ చేశాడు. నేనుగా పోలేదు కదా, ఆయనే నన్ను సస్పెండ్, నువ్వు నాకు వద్దులే అని ఆయనే నన్ను సస్పెండ్ చేయించాడు. అందుకని చెప్పి నేను కూడా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ప్రజలు ఉన్నారు, నా అభిమానులు ఉన్నారు, మా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, మా బంధువులు, మిత్రగణం అందరితోటి కూడా సంప్రదించి నేను రాజకీయంగా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటాను.
సార్, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం నంబూరు శంకర్రావుతోనే ఉంటాను. ఆ రోజు ప్రమాణ పూర్తిగా ఉంటాను. ఈ రోజు శంకర్రావు గారికి మీకు ఎందుకు గ్యాప్ వచ్చింది అంటే ఎందుకు మీకు ఏమైనా ఉందా?
నేను అసలు ఏమీ లేవండి.
గతంలో ఏమైనా ఉన్నాయా ఆయనకి మీరు?
ఆయన నాకు సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ ఇచ్చాడు, నాకు గౌరవమే. నేను ఏ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయలేదు. నేను ఒకటి మాత్రం వాస్తవం, ఎందుకు అయిందయ్యా అంటే 3 రాజధానులు అన్న కాడి నుంచి ఇక్కడ ప్రాంత ప్రజలు 3 రాజధానుల వల్ల మా పెదకూరపాడు నియోజకవర్గానికి చాలా ఎఫెక్ట్ అవుతుంది.
ఆయన మూడు రాజధానులకి అనుకూలంగానే వ్యవహరించిన కాడి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదన్న కాడి నుంచి నేను పార్టీ కార్యకలాపాలకు నేను దూరంగా ఉంటా ఉన్నా. నేను గత సంవత్సరన్నర కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకలాపాల్లో కూడా నేను, ఎందుకంటే మనసు చంపుకొని నేను చేయలేం కదా. మా ప్రాంత ప్రజలు ఇప్పుడు పొలం నాకే ఉంది, 1 కోటి రూపాయలు అప్పు ఉంది. అంతకుముందు ఏముండేది, ఒక ఎకరం అమ్మితే కోటి రూపాయలు అప్పు పోయేదిలేరా అనుకునేవాళ్ళం. ఇవాళ 4 ఎకరాలు పోయినా, 4 ఎకరాలు అమ్మినా కానీ అప్పు తీరే పరిస్థితి లేదు. మా ప్రాంత ప్రజలందరూ కూడా ఒక రాజధానినే, అది అమరావతి రాజధానినే కోరుకుంటా ఉన్నారు. నేను శంకర్రావు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అది అన్న కాడ నుంచి నేను పార్టీ కార్యకలాపాల్లో వీలైనంత వరకు తగ్గించుకుంటూ కొంతకాలం నుంచి అయితే అసలు పార్టిసిపేషన్ చేయట్లా. అంతేగాని అని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల్లో ఏ కార్యకలాపాల్లో కూడా ఏ కార్యక్రమాల్లో కూడా నేను పార్టిసిపేట్ చేయలేదు.